Akwai kain amsar alaikpala a ɗaya na isii. A yi abin da alaikpala yi yi వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు పది రోజుల రెండు సార్లు కలిసేవాళ్ళు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ ఆరు వేలు కోసం కలుస్తాను అక్కడ తెలిసిందరూ కష్టపడతారు నిజంగా ఎంత కష్టపడతా మనిషి కోసం ఉంచాలని చాలా లాస్ట్ టైం అందరికి తెలిసిందే ఫాలో అది తెలుసు లాస్ట్ అండ్ ఫస్ట్ టైం పౌర్స్ వచ్చినప్పుడు మీరు ఒక ట్రీట్ పెట్టారు బెస్ట్ విషస్ కాల్ చేస్తే నాకు అప్పుడెక్కడో నా మనసుకి నాకు సరిపోలే ட்ரீட் அது அந்த க்ளோனா ஜெஸ்ட் க்ளீன் பெட்டி ஆள் கதா அது எக்கா முக்கிய மென்சாரோ அப்படி வச்சி மனோ ஜூலி பாதிப்படம் ட்ரீட் பெட்டம் காது கடந்த ஆய்வம் வச்சி இன்னைக்கு வச்சி ஆய் சப்போர் கே கம்பெனி அனுப்பிச்சி எல்லையா கம்பேர் போட்டா కేవలం కాబట్టి వాళ్ళ దేస్ అవి మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే అంతకు ముందు ఆల్మోస్ట్ బారా ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు నెలలకు ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణంతో నంద్యాల మొత్తం నంద్యాలతో నా రూపాన్ని తీసుకొచ్చావు నువ్వు ఎప్పుడైతే సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి కెరీర్ లో ఎన్ని మెట్లు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని that uh, i now achieve yesterday you see rasana daristan thank you i wish you all thank the you best you, thank, you. thank you brother thank you so much thank you anna ne ja pa mana thank you

ఆయన పాలిటిక్స్ లో వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు అంటే పది రోజులకి వస్తారా రెండు సార్లు కలిసారు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ ఒక ఆరు నెలలకి కలిస్తారు అక్కడ తెలిసిందాక కష్టపడుతుంది కష్టపడుతుంది మనిషి కోసం చాలా నుంచి అనిపించింది అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే క్లోజ్ గా ఫాలో అప్ తెలిసి లాస్ట్ టైం ఆయన ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒక ట్రీట్ పెట్టా బెస్ట్ విషెస్ ఫాల్ చేస్తాను నాకు అప్పుడెక్కడో నా మనసుకి నాకు ఒక టీట్ అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ క్లీట్ పెట్టడం అంటే ఆ ఊళ్ళు రావాలి కదా వాళ్ళు ఎక్కడ ఎక్కడ నుంచి అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జుబ్బులు నుంచి బాగా ఒక ట్వీట్ పెట్టడం కాదు కదా ఆయన చూస్తే వచ్చి ఎందుకు వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది నాకు రాలేదు సో ఈసారి ఎలాగైనా మళ్ళీ అంటే చేస్తే రావాలి వచ్చాను కేవలం కాబట్టి ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని అంటే అంతకు ముందు వారానికి ఆ వారానికి రోజు ఒకసారి కలిసి వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు నేలకి ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణాలతో నంద్యాల కాళ్ళు మొత్తం నంద్యాలతో నా రూమ్లోకి తీసుకొచ్చాడు ఎప్పుడు అదే మూడు సో అంత కష్టపడే మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకోను ఆయన ఆయనకి పొలికల్ కెరియర్లో ఎన్నెన్ని మెట్లునో అవన్నీ ఆయన అచీవ్ చేయాలని ఆయన అచీవ్ చేస్తే నేను చూసి ప్రసంగా భరిస్తాను థ్యాంక్ యూ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ हीअ